హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెళ్ళైన కొత్తలో ఒకసారి నేను ఇలా చపాతీ చేసి మా ఇంటి పక్కల వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళు నన్ను అడిగారనమాట, దీది మీరు ఇలా చేసుకుంటారా చపాతీ, ఇలా తింటారా అనేసి. ఎందుకు నాకు షేమ్గా అనిపించింది, ఎందుకు వాళ్ళు ఇన్సల్ట్గా అలా అన్నారనేసి. నేను తర్వాత అడిగాను, దీది ఎలా చేయొద్దా మరి ఎలా చేయాలి అనేసి అడిగాను. ఎందుకంటే నాకు ఆ పని రాదు కాబట్టి నేను అమ్మాయిని తెలుసుకొని అడిగాను అనమాట. తను చాలా బాగా చెప్పింది. సో నేను నేర్చుకున్నాను, పుల్కా చేయడం నేర్చుకున్నాను, బాగా చేశాను కూడా. అలా మనం ఏ విషయాన్ని కూడా మనం ఇన్సల్ట్గా ఫీల్ అవ్వద్దు, షేమ్గా కూడా ఫీల్ అవ్వద్దు. ఒక తెలియని విషయాన్ని తెలుసుకోవడంలో తప్పు లేదు. అది చిన్నవాళ్ళ నుంచి నేర్చుకోవడమా పెద్దవాళ్ళ నుంచి నేర్చుకున్నామా కాదు, ఆ పని మనం నేర్చుకోవడం నెగ్గడం అనేది మనకు ఒక అది. సో నేను ఆ విషయం నేర్చుకున్నాను అనమాట. మీరు కూడా ఎప్పుడైనా కానీ ఎదుటి వ్యక్తి నుంచి మనం ఒక విషయాన్ని అడగడానికి అస్సలు ఫీల్ అవ్వద్దు, సంకోచించొద్దు. ఏ విషయమైనా సరే మీకు తెలియని విషయాన్ని తెలుసుకోండి. ఒకరికి చెప్పే విధంగా ఉండాలి ఆ విషయం కూడా. అన్ని విషయాలు మనం తెలుసుకోకూడదు, అన్ని విషయాలు మనం నేర్చుకోలేము. ఏదైతే మంచి పని ఉంటుందో ఆ విషయాన్ని తెలుసుకొని 10 మందికి చెప్పేటట్టుగా మనం ఉండాలి. అది నాకు ఇష్టం అనమాట. నేను ఒక విషయాన్ని నేర్చుకుని 10 మందికి చెప్పేలా ఉండడం నాకు ఇష్టం. అలా నేను నేర్చుకున్నాను. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. నా ఫుల్కా ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి నా channel. Thank you for watching. Bye.